praja pilupu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణ పరిధిలో ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో స్వర్గీయ శ్రీ గూడెం విష్ణువర్ధన్ రెడ్డి 37వ జన్మదిన సందర్భంగా gmrయువసేన, gvrయువసేన ఆధ్వర్యంలో ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు.
అనంతరం ఇరువురు మాట్లాడుతూ పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కుమారుడు స్వర్గీయ గూడెం విష్ణువర్ధన్ రెడ్డి 37వ జన్మదినం సందర్భంగా జిఎంఆర్ యువసేన సభ్యులు, జీవీఆర్ యువసేన సభ్యులు ఆల్విన్ కాలనీ నివాసి సల్మాన్ మిత్ర బృందంతో కలిసి రక్తదాన శిబిర కేంద్రం రోగులకు పండ్లు పంపిణీ చేసి అందరి సమక్షంలో కేక్ కట్ చేసి వేడుకలను ఘనంగా నిర్వహించారు. అనంతరం సుమారు ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర 2000 మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. సల్మాన్ మిత్ర బృందంతో ఆల్విన్ కాలనీలో సుమారు 1500 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అన్న అంటే నేనున్నా అని నమ్ముకున్న కార్యకర్తలకు 24/7 ఉండి వారికి ఏ కష్టం వచ్చినా ఆపదలు ఆదుకునే యువ నాయకుడు స్వర్గీయ శ్రీ గూడెం విష్ణువర్ధన్ రెడ్డి. అతను చనిపోయి 2 సంవత్సరాలు అయినా మనందరి హృదయాలలో చిరస్థాయిగా నిలిచిపోయిన గూడెం విష్ణువర్ధన్ రెడ్డి భగవంతుడు అతని ఆత్మకు శాంతి కలిగింపచేయాలని మరొకసారి మన అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో Gudem Madhusudan Reddy, DSP Prabhakar, CI Vinayak Reddy, Alwyn colony Salman, MDR Yuvasena chairman Madhuri Prithviraj, Mudiraj, Laddu, Kashipalli Naveen, Giri, PDR Akula Mahesh, Saireddy, Mallesh, ఆత్మమిత్రులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఇట్లనే ఇంకా ప్రతి సంవత్సరం దీన్ని ఇట్లనే కంటిన్యూ చేసి పెద్ద మనిషి ఆశీర్వాదంతో దీన్ని ముందుకు సాగించి దీన్ని ఇట్లనే ముందుకు ఇంకా ఫర్దర్గా తీసుకెళ్దామని ఇంకా మా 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 మధ్య మా మిత్రుడు మా మధ్యలో ఈరోజు లేకపోవడం మాకు చాలా బాధాకరం. ఆయన ఎక్కడున్నా ఆయనకి ఆత్మ శాంతి కలగాలని కోరు సెలవు.
మన విష్ణువర్ధన్ రెడ్డి, గూడెం విష్ణువర్ధన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన ఈరోజు లేకున్నా కానీ మనలో ఒక సభ్యునిలాగా, మనలో ఒక కుటుంబ సభ్యునిలాగా ప్రతి ఒక్కరిది చిన్న కానీ పెద్ద కానీ అందరితోటి కలిసిమెలిసి ఉండే స్వభావాన్ని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆయనను గుర్తు చేసుకుంటున్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా ఈరోజు భారీ ఎత్తున ప్రతి సంవత్సరం లాగానే ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ కానీ, రోగులకు పండ్లు పంపిణీ కార్యక్రమం కానీ, మరి ప్రతి పేదవాడు కడుపు నిండా ఈరోజు భోజనం చేసే విధంగా అన్నదాన సేవలు కూడా ప్రతి వాడవాడలో కూడా నిర్వహించడం జరుగుతుంది. విష్ణువర్ధన్ రెడ్డి గారు ఈరోజు లేకపోవడం మనందరికీ బాధాకరం. అయినా కానీ ఆయనని స్మరించుకుంటూ, ఆయనని ఉద్దేశించి, ఆయనని గుర్తు చేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఈ సేవా కార్యక్రమాల్లో పాల్గొని ఆయన పేరు మీద ఈరోజు బ్లడ్ డొనేషన్ కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. అతని పేరు మీద ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహిస్తున్నారంటే కొన్ని ఒక వందల మందికి రక్తదానము చేయించి ఆయన ఇంకొకరికి జీవితాన్ని ప్రసాదించినట్టు. రక్తదానం చాలా గొప్పది. అటువంటి సేవా కార్యక్రమాన్ని మన జిఎంఆర్ యువసేన కానీ, జీవీఆర్ యువసేన కానీ, మరి వారి స్నేహితులు అందరూ కూడా కలిసి ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అదేవిధంగా మరి రోగులందరూ కూడా మంచి పుష్టిగా వాళ్ళకి పౌష్టికాహారాలు లభించే విధంగా ఈరోజు పండ్లు కూడా పంపిణీ చేసేసి ఆయన స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మా అన్నయ్య గూడెం విష్ణువర్ధన్ రెడ్డి గారి 37వ జన్మదినం సందర్భంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ మరియు అన్నదాన కార్యక్రమం మరియు పేషెంట్స్ అందరికీ పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిఎంఆర్ యువసేన అందరూ, మా అన్న విష్ణన్న ఫ్రెండ్స్, మా జిఎంఆర్ యువసేన సభ్యులు అందరూ, నాయకులు అందరూ పాల్గొని దీన్ని విజయవంతం చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మా జిఎంఆర్ యువసేన తరపున ప్రతి సంవత్సరం జరుపుకుంటూ, మా అన్నని తలుచుకొని ఆయన జన్మదినం సందర్భంగా ప్రతి సంవత్సరం బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరుపుకుంటూ తనని గుర్తు చేసుకుంటూ తన ఆశీస్సులు మా అందరికీ ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ అందరికీ thank you. ఈ ప్రోగ్రాం ఇంత ఘన విజయం చేసినందుకు అందరికీ జిఎంఆర్ యువసేన సభ్యులకి అందరికీ నాయకులకు అందరికీ ధన్యవాదాలు. పండ్ల పంపిణీ మరియు అన్నదానం, మళ్ళీ ఇక్కడ మన హాస్పిటల్ దగ్గరనే అన్నదానం ఉంది. మళ్ళీ ఈవినింగ్ కంజల దగ్గర మన ఓల్డేజ్ హోమ్లో ఉంది. మళ్ళీ ఇంకోటి నైట్ శాంతినగర్లో ఒకటి ఉంది. మళ్ళీ ఆల్విన్ కాలనీలో మల్లన్న గుడి దగ్గర ఇంకొక అన్నదాన కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమాలు చేస్తున్న అందరికీ ధన్యవాదాలు. ఇట్లనే ఎల్లప్పుడూ అన్నని తలుచుకొని అన్న పేరు మీద అందరూ జిఎంఆర్ యువసేన సభ్యులు కానీ అన్న ఫ్రెండ్స్ కానీ అందరూ ఇట్లనే ఎల్లవెల్లలా ఆయన పేర్లు నిలబెడుతూ ఆయనను గుర్తు చేసుకుంటూ ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా చేయాలని కోరుకుంటూ thank you అందరికీ.